హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి టేస్టీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఇలా టేస్టీగా, క్రిస్పీగా, అలాగే చాలా తక్కువ టైంలో ఇలా స్నాక్స్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ స్నాక్స్ తయారు చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో పైన ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు అయితే అటుకులు తీసుకుంటున్నానండి. ఈ అటుకులు మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలండి, పలుచగా ఉన్నవి కాకుండా ఇలా కాస్త మందంగా ఉన్న అటుకులు తీసుకోండి, టేస్టీగా ఉంటాయండి స్నాక్స్. ఇందులో సన్నని నూకలా ఉంటుంది కదండి, కాబట్టి ఒకసారి ఈ విధంగా జల్లించుకుందాము. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇలా జల్లించుకున్న అటుకులను ఒక బౌల్లో వేసేసుకోవాలి. నేనైతే ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్నిటినీ కూడా తీసుకొని ఈ విధంగా జల్లించి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ అటుకులను అయితే కడుక్కోవాలండి. తగినన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా చక్కగా వంచేసేయండి. అస్సలు నీళ్ళు అనేవి ఉండకూడదు. నీళ్ళు ఏమి లేకుండా ఈ విధంగా అటుకులను ఒక రెండు నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. కొంచెం నానతాయండి, రెండు నిమిషాలు పక్కన పెడితే నీళ్ళు అనేవి అస్సలు ఉండకూడదు. మనం శుభ్రంగా అటుకులను కడిగాం కదండి, ఆ తేమతోనే అటుకులు చక్కగా నానిపోతాయి. రెండు నిమిషాల తర్వాత చూడండి, అటుకులు చక్కగా నానిపోయినాయండి. వాటర్ ఏమి వేయకుండానే మనం కడిగాం కదండి, ఆ తేమతోనే చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ అటుకుల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. మనం చేసుకునే స్నాక్స్ బాగా క్రిస్పీగా రావడం కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి అండి. మీరు శనగపిండి ప్లేస్లో మైదా అయినా కూడా వేసుకోవచ్చు. శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్లో సగం వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని ఒక రెండు మూడు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ వీటన్నిటిని కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. నేను తీసుకున్న బౌల్ అనేది కొంచెం చిన్నది అనిపించిందండి, దానికోసం అయితే వేరే ఒక బౌల్లోకి ఈ మొత్తాన్ని కూడా వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా అయితే మనం కలిపేసుకోవాలండి. ఈ అటుకులకి మసాలాలు ఇవన్నీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఇంకా మనం వాటర్ ఏమి వేయకూడదండి. మనం వాటర్ వేసి కలిపామంటే మాత్రం మనం చేసుకునే స్నాక్స్ అనేవి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. కాబట్టి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మీకు మరీ గట్టిగా ఉందనుకుంటేనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. అంతకు మించి ఎక్కువ పోయొద్దండి. ఎక్కువ పోస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అటుకుల్లో ఉన్న తేమతోనే చక్కగా మనకి ఇవన్నీ కూడా కలిసిపోతాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా గట్టిగా నొక్కుతూ బాల్లా చేసుకోవాలి. ఇలా కొంచెం నొక్కుతూ మనం బాల్లా చేసుకోవాలండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు అటుకులు అనేవి విడిపోతాయి. ఇలా అరిచేతిలో వేసుకొని ఈ విధంగా వడల్లా అయితే ఒత్తుకోవాలి.
ఈ వడలు మీకు పెద్దవిగా కావాలంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకొని పెద్ద పెద్ద వడలనైనా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే చిటి చిట్టి వడలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం చిన్నవిగా చేస్తే పిల్లలు బాగా ఇష్టపడి తింటారు కదండి. పిల్లల కోసం అయితే కొంచెం చిట్టి చిట్టిగా వడలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజులో వడలైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమి లేనప్పుడు చక్కగా ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే చక్కగా ఇలా ఒక కప్పు అటుకులతో ఇలా వడలు తయారు చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరైతే. ఇలా మనం తీ కలుపుకున్న పిండి అంతటినీ కూడా ఇదే విధంగా చిట్టి చిట్టిగా వడల్లో అయితే మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా గట్టిగా నొక్కుతూ మీరు వడలు అనేవి చేసుకోవాలండి, లేదంటే అటుకులు అనేవి విడిపోతాయి ఆయిల్లో వేసినప్పుడు. ఈ విధంగా అరచేతిలో వేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ మనం కలుపుకున్న పిండి అంతటినీ కూడా ఇలా వడల్లా అయితే తయారు చేసుకుందాము. చూడండి, నేనైతే ఇక్కడ ఇంకా పిండి అంతటినీ కూడా ఈ విధంగా అయితే వడల్లా తయారు చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకుందాము. ఇలా తయారు చేసుకున్న ఈ వడలను పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదండి, లైట్గా మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. మరీ బాగా హీట్ అయింది అనుకోండి ఆయిల్, మనం ఆయిల్లో వేసినప్పుడు పైన కలర్ మారుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. కాస్త మందంగా చేస్తాం కాబట్టి ఈ వడలు. ఇలా ఆయిల్ కొంచెం మీడియంగా కాలిన తర్వాత మనం తయారు చేసుకున్న వడలను ఒక్కొక్కటిగా అయితే ఆయిల్లో వేసుకోవాలి. మీరు కావాలంటే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్కి సరిపోను వడలను వేసుకొని వేసిన వెంటనే గెరటితో కలపకుండా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాత ఏదైనా ఒక గరిటె తీసుకొని మరొక వైపుకు తిప్పుకోవాలి. ఇలా మరొక వైపుకి తిప్పుకొని వీటిని కూడా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ వడలను అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి వడలన్నీ కూడా ఒకే కలర్లో ఫ్రై అవుతాయండి. ఇలా అన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాము. చూడండి, ఈ విధంగా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అన్నిటినీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని తీసి వేరొక ప్లేట్లో వేసుకుందాము. అలాగే ఇంకా కొన్ని వడలు మిగిలి ఉన్నాయి కదండి, వాటిని కూడా అదే ఆయిల్లో వేసుకొని కాస్త ఫ్రై చేసుకుందాము. టేస్టీగా క్రిస్పీగా ఉండే మనకు అటుకుల వడలు అయితే రెడీ అండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఇలా టమాటో సాస్తో కనుక ఇచ్చారంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching.